పింఛన్ల తొలగింపుపై నిలదీత. సో మనం చూసుకుంటే బాధితులకు అండగా నిలబడాలి అని వైకాపా పార్టీ వారైతే నిర్ణయించడం జరిగింది. జగన్ అయితే దీనికి సంబంధించి మీటింగ్ అయితే పెట్టారన్నమాట. పింఛన్ల తొలగింపునకు వ్యతిరేకంగా ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని వైకాపా నిర్ణయించింది. పార్టీ సీనియర్ నేతలతో ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ తాడేపల్లిలోని తన నివాసంలో భేటీ అయ్యారు. పింఛన్లు తొలగింపు అంశం చర్చకు వచ్చినప్పుడు క్షేత్రస్థాయిలో పరిస్థితులను నేతలు జగన్ ముందు ప్రస్తావించారు. బాధితులకు అండగా నిలవాలి, దీనిపై పార్టీ తరపున పోరాటం చేయాలని సమావేశంలో నిర్ణయించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంపై నేతల అభిప్రాయం జగన్ తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థాయిలోనే పింఛన్ల తొలగింపుపై పోరాటం చేయాలని సూచించారు. దివ్యాంగుల పట్ల ప్రభుత్వం అత్యంత క్రూరంగా వ్యవహరిస్తుందని వైకాపా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి విమర్శించారు. పునఃపరిశీలన పేరుతో అర్హుల్లో ఏ ఒక్కరి పింఛనైనా సెప్టెంబర్ 1న తొలగిస్తే ఊరుకునేది లేదన్నారు. సో ముఖ్యంగా కొత్త పెన్షన్లు ఇవ్వకపోగా లక్షల్లో దివ్యాంగుల పెన్షన్లు రద్దు చేసేందుకు అయితే చూస్తున్నారని, అయితే మొత్తంగా చూసుకుంటే భారం తగ్గించుకోవాలని దివ్యాంగులు పొట్టకొట్టడం దుర్మార్గం అన్నారు. పింఛన్లు తొలగించారని తెలిసి కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. వారి మరణాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. సెప్టెంబర్ 1న అందరికీ పెన్షన్లు ఇవ్వకపోతే అప్పుడు ఏం చేయాలో అప్పుడు చేస్తామని చెప్పేసి జగన్ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరు ఒక సపోర్ట్ అయితే చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.